హాయ్ అండి, welcome to K J K vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి అక్క బస్సు చూపిస్తుంది, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, క్యాంపెయినింగ్కి వెళ్తున్నాం. private school చేస్తున్నాం కదండి, క్యాంపెయినింగ్కి వెళ్తున్నాం, ఎక్కడికో పోతున్నాం అనుకోండి. చూడండి లొకేషన్ ఎంత బాగుందో, చాలా బాగుందండి అసలు. ఉప్పుటేరు రోడ్డు, బస్సు జర్నీ అయితే చాలా బాగుంది. కాకపోతే ఎండ కూడా అంతే గట్టిగా కాస్తుందండి అసలు. చూడండి, ఒక బ్యాచ్ వచ్చేసరికి ఒక ఊర్లో దిగిపోయారు. ఇంకా మేము ఇంకొక ఊరు వెళ్తున్నామండి. అసలు ఈ ఎండకి అనకూడదు కానివ్వండి, వస్తే గవర్నమెంట్ జాబ్ అయినా చేయాలి కానీ ప్రైవేట్ టీచర్స్ కింద మాత్రం అస్సలు చేయకూడదండి. చాలా ఇబ్బంది పడతాము అసలు. మే నెలలో హాఫ్ డేస్ అంటారు, మార్నింగ్ రావడం చూసారు ఎలాంటి రోడ్లు అంటే వెళ్తున్నాము. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ నుండి ఇలా ఊర్లో అంటే తిరగడమేనండి. మనం చేయనంటే ఊరుకోరు. వచ్చే శాలరీ తక్కువ, ఆరేళ్ళు ఏడేళ్ళు ఇస్తారండి అసలు మనకి. నాకు డిగ్రీ అయ్యిందండి, నాకు వచ్చేసరికి ఏడేళ్ళు ఇస్తున్నారు శాలరీ. ఇంకా దారిలో ఐస్ క్రీమ్ అని తగిలితే ఐస్ క్రీమ్ తినేసి మళ్ళీ నడకిచ్చుకున్నాం. చూడండి, ఇక్కడ పేరెంట్ ఇంటికి వచ్చి కూర్చుని మాట్లాడుతున్నాం, ఏం చేయాలో తెలియక నవ్వుకుంటున్నాం. అందరూ ఏదో కంప్లైంట్స్ ఉంటాయి కదా. ఇంకా నడిచి వెళ్తుంటే చెరువులో కనిపించింది చూడండి, ఎంత బాగుందో చెరువు. ఇక్కడ వచ్చేసరికి మొత్తం లోటస్ ఫ్లవర్స్ అండి, అసలు చాలా బాగున్నాయి. కోద్దాం అనేసేసరికి ఇంకా టీచర్లు అందరూ వెళ్ళామన్నమాట. చూడండి ఎంత బాగుందో. మీరు మాత్రం హోప్ ఉంటే గవర్నమెంట్ జాబ్కైనా ట్రై చేయండి, వేరే జాబ్ ఏదైనా చేయండి, టీచర్ జాబ్ మాత్రం చేయకండి. చాలా ఇబ్బందులు ఉంటాయి. ఈ మే నెల వచ్చిందంటే చంపేస్తారండి. మళ్ళీ మనం మన పేరు మీద ఒక టెన్ మెంబర్స్ని జాయిన్ చేయాలి, జాయిన్ చేయకపోతే శాలరీ పెరగదు, అలా ఉంటుందండి అసలు. చూసారా, ఇంకా దగ్గరికి వెళ్ళాను, అటు నుండి కోద్దామంటే అవ్వటం లేదని ఇటువైపు వచ్చేసరికి కోస్తున్నాను ఇంకొకటి. చూడండి ఎంత బాగున్నాయి, ఒక ఫ్లవర్ కోసాను మొత్తం మీద. ఇంకా ఇది వేరే ఊరండి. నెక్స్ట్ డే చూడండి, ఇంటింటికి వెళ్తుంటే పిల్లలు లేరని కూడా చెప్తున్నారు. అసలు చిరాకు వచ్చేసిందండి ఆ రోజంతా. ఇంకా మంచి ఎండకు అలాగే నడుచుకుంటూ వెళ్ళాం. చూసారా, ఊసలాడుకుంటూ వెళ్తున్నాం. వెళ్తూ ఉండగా ఇదిగోండి ఒక పేరెంట్ కనిపించారు, జాయిన్ చేస్తానన్నారు. ఇంకా మాట్లాడుతున్నారు వాళ్ళు. నేను ఇక్కడ బాతులు అంటే అండి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, నార్మల్ బాతుల్లో లేవు, భలే ఉన్నాయి. పిల్లలైతే కలర్ కలర్గా ఉన్నాయి. ఇంకా వాటిని వీడియోస్ తీసాను. అవి అవి వీడియోస్ తీస్తుంటే ఎలా వెళ్ళిపోతుందో చూడండి, కానీ భలే క్యూట్గా ఉన్నాయి. Thank you thank you for watching. ఇదేదో సపరేట్ ఇల్లు అనిపించి తీసాను.